ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. అంటే ఇక్కడ పెద్ద పెద్ద అరణ్యాలలో గుహల్లో తపస్సులు ధ్యానాదులు చేసి ఎటువంటి శాశ్వతమైన పరమపదం గురించి జ్ఞానాన్ని పొందదగినదో అటువంటి ఆత్మజ్ఞానము శ్రీ గురుదేవుని యొక్క సన్నిధానం నందు కూడా కలుగుతూ ఉన్నది. కాబట్టి శ్రీ గురుదేవుడు పరమదయతో మరి మహావాక్యాలను బోధించినప్పుడు ఆ మహావాక్యముల యొక్క అర్థమేమిటి? సర్వేక సమస్తము కూడా సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంటే జగత్తు కానీ మరి ఏదైతే ఉన్నదో జగత్తు అనేటువంటి దాని యొక్క సమస్య అనేది పరిష్కారమైందో అప్పుడు ఉండేటువంటిది జగత్తు సమస్య పరిష్కారం అయితే ఉండేటువంటిది కేవలము పరమాత్మతత్వమే. జగత్తు అనేది లేనిది అని ఎవడైతే పూర్తి స్థితిలో కూడా పూర్తి తెలివితో దానిని నిరసిస్తూ వర్జించి వేశాడో ఉండేటువంటిది కేవలం పరబ్రహ్మమయం అని చెప్పేటువంటి విషయంలో ఇక్కడ మహావాక్యాలను బోధించి శ్రీ సద్గురుమూర్తి అంటే ప్రజ్ఞానం బ్రహ్మ, దానికి సాధన లేదు, ఉండేటువంటిది కేవలం పరమాత్మ యొక్క చిరునామాని తెలియజేసేటువంటిది. ఆ యొక్క చిరునామాని తెలియజే తెలుసుకున్నప్పుడు వాడు దాని యందు మరి ఏకత్వాన్ని పొందడమే ప్రజ్ఞానం బ్రహ్మ అని చెబుతూ, రెండవది అయినటువంటి అహం బ్రహ్మస్మి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేసి, ఈ అహం బ్రహ్మస్మి అనేటువంటి మహావాక్యము బృహదారణ్యకోపనిషత్తు నుండి మనకు ప్రతిపాదించబడింది. అయితే ఈ అహం బ్రహ్మస్మి అనేటువంటిది ఏంటి అంటే మన చుట్టూ ఉన్నటువంటి పరిసర పదార్థాలు మొదలైనటువంటివన్నీ కూడా మనకేంటి అంటే ప్రత్యక్షమైనటువంటి అనుభవం. అంటే ఇప్పుడు బ్రహ్మం మనకి అనుభవానికి రావాలి అంటే ఏ విధంగా అంటే మన చుట్టూ ఉన్న పరిసర పదార్థాలు మొదలగ అన్నీ కూడా ఏ విధంగా ప్రత్యక్షంగా మనకు అనుభూతానికి వస్తున్నాయో అట్లాగే బ్రహ్మం కూడా మనకు అనుభవానికి రావాలి అన్నప్పుడు ఏం చేయాలి అంటే జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అని ఈ మూడు కూడా ఉన్నంత వరకు కూడా తత్వ విచారణ చేస్తూనే ఉండాలి.
చేసినప్పుడు ఏ విధంగా వస్తుంది అంటే స్వరూపము, సాధన, ఫలాలు అనే వీటి ద్వారా నాలుగు వాక్యాలు కూడా ఈ ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి అనేటువంటి ఇవన్నీ కూడా మరి స్వరూపంలో ఒకటే అయి ఉంటాయి, ఫలంలో కూడా ఒకటే అయి ఉంటాయి. అయితే సాధనలో స్వరూపంలో కూడా సాధనలో రెండు అయి ఉంటే స్వరూపంలో ఉండేటువంటి ఏవైతే ఉన్నావో అంటే అహం అనబడేటువంటిది, అహం అంటే నేను, బ్రహ్మం అయితేనే ఏ విధంగా అయి ఉన్నాను అంటే దానికి ఒక ప్రత్యక్షమైనటువంటి అనుభవం ద్వారా ఈ పరిసరాలు మనకు ప్రస్ఫుటంగా గోచరించినట్లుగానే మనము బ్రహ్మము అనేటువంటి విషయం మన అనుభవానికి రావాలి అంటే దాని యొక్క సాధనా ప్రకారం ఇటిది అని బోధించేటువంటి శ్రీ సద్గురుమూర్తి యొక్క దయ అనుగ్రహము చేత నేను అనగా ఈ శరీరము అంటే పరమాత్మ కంటే భిన్నమైన వస్తువు లేనే లేదు. ఏమని చెప్తున్నాయి శృతులు స్మృతులు కాక అంతకు మించినటువంటి వేదాంతంలో ఉన్నటువంటి ఉపనిషద్వాక్యాలు కూడా ఏమని చెప్తూ ఉన్నవి అంటే సర్వము కల్విదం బ్రహ్మ. ఏ బ్రహ్మ? ఈ చతురాననుడైనటువంటి నాలుగు తలకాయలు ఉన్నటువంటి సృజన కార్యానికి అధికారం అధికారం ఉన్నటువంటి ఈ రజోగుణకర్త బ్రహ్మదేవుడికి మాత్రం కాదు. బ్రహ్మము అన్నప్పుడు పరబ్రహ్మ స్వరూపము. ఏ పరబ్రహ్మ స్వరూపము కంటే రెండవ వస్తువు భిన్నమైనది లేదు అని తెలపడం ఉంటుందో అప్పుడు ఇక్కడ అహం అంటే మళ్ళీ ఇక్కడ ప్రత్యేకంగా నేనెవరు, నేను కూడా ఆ బ్రహ్మమునే అయి ఉంటిని అని వాని యొక్క సాధనా ఫలితము రూపంగా తనకు పరిసరాలు గోచరించినట్లుగానే తాను బ్రహ్మము అయితిని అనేటువంటి విషయం అనుభవయోగ్యం అయ్యేదాకా కూడా వాడు ఆ సాధనను అనుసరించి నేతి నేతి మహావాక్యాల ద్వారా మనం ఎటు తిరిగి వచ్చినా ఇది కాదు ఇది కాదు అని చెప్పినా కూడా మళ్ళీ కూడా మహావాక్యాలనే మూలంగా తీసుకొని దాని యొక్క విచారణ ద్వారానే నేను ఈ యొక్క మరి పరబ్రహ్మ స్వరూపాన్ని అయ్యాను అంటే నేనే పరబ్రహ్మమును, పరబ్రహ్మం కంటే భిన్నమైన వస్తువు లేదు కాబట్టి నేను పరబ్రహ్మమునే, నేనే పరబ్రహ్మమును, నేను పరబ్రహ్మమును అనేటువంటి విషయం మీద దృఢపడేటంత వరకు కూడా. అంతేకాదు అంటే జీవుడు జగత్తు ఈశ్వరుడు గురించి విచారణ చేసేటప్పుడు ఈ జీవుడెవరు? జగత్తులోకి వచ్చాడు. జగత్తు అంటే జనించి చచ్చేటువంటి శరీరాలకు అంతర్గతంగా ఉన్నటువంటి శరీరమే నేను అని భావించడానికి లోబడిపోయినటువంటి ఆ పరమాత్మతత్వమే శరీరాంతర్గతంగా ఉన్నప్పుడు జీవుడు అని చెప్పబడుతున్నాడు. జీవుడు తను సత్యమా అసత్యమా? తను సత్యమైన వాడే. అసత్ పదార్థాలలోకి వచ్చినప్పుడు అసత్ పదార్థమే నేను అనుకుంటున్నాడే, దాని ద్వారానే వాడు ప్రాపంచజనితంగా వచ్చిపోతూ ఉండేటువంటి స్థితులు కల్పించుకున్నాడు.
కాబట్టి ఇప్పుడు వాడు ఏమై ఉన్నాడు? ఆ బ్రహ్మమే అయి ఉన్నాడు. ఏ విధంగా అంటే అప్పుడు జీవుడు అనేటువంటి భావన పోయింది. జగత్తు అనేటువంటిది అది అస్పష్టమైనది, స్పష్టమైనది కాదు, స్థిరమైనది కాదు, అశాశ్వతమైనది. ఈ అశాశ్వతమైనటువంటి శరీరాన్ని ఆసరా చేసుకున్నటువంటి జీవుడు ఏమని విచారించుకున్నాడు? బ్రహ్మతత్వము కంటే మరొక విషయం లేనప్పుడు నేనెవరిని? నేను ఆ బ్రహ్మస్వరూపాన్ని అన్నప్పుడు జీవుడు జగత్తు వెళ్ళిపోయినప్పుడు మిగిలి ఉన్నటువంటి ఏ ఈశ్వరతత్వం అయితే ఉన్నదో అదే అహం బ్రహ్మస్మి స్వరూపం అని తెలియజేస్తూ, అంటే ఇక్కడ జీవుడు జగత్తు అనేటువంటిది ఏ విధంగా అంటే ఇప్పుడు స్వరూపంలో ఒకటే అయి ఉన్నది, ఫలంలో ఒకటే ఉన్నది, కానీ సాధనలో అయితే రెండు అయి ఉన్నాయి. అంటే స్వరూపంలో ప్రజ్ఞానం బ్రహ్మ అంటే జీవ జగత్తులు ఏం కావాలి? లయమైపోవాలి, లేకుండా పోవాలి. అది ఉత్పన్నమైనప్పుడు లయం కావడం సునాయాసమే. అలాగే ఇక్కడ నేను జగత్తు అనేటువంటిది దృష్టమవుతున్నది కదా. నేను అంటే ఈ శరీరాన్ని ఆపాదించుకున్నాం, ఇక్కడ జగత్తు అంటే ఇది కనబడుతోంది, అంటే ఇవేంటి మన కంటికి గోచరం అవుతున్నవి. కాబట్టి ఇక్కడ మానవుడు అనేటువంటి వాడు ఏం చేస్తాడు అంటే ప్రతిష్ట. మానవుడు పెట్టేటువంటిది ఏంది అంటే తస్మిన్ ప్రతిష్టత అంటే ఏ విధంగా ఉంటుంది అంటే అసలు ఆకాశం ఎక్కడ ఉంటుంది? సర్వేక సమస్తం ఆకాశం వ్యాపించి ఉంది. ఆ ఆకాశంలో ఉన్నటువంటి భాగాలే మిగిలిన నాలుగు ఈ శరీరాలు తత్సంబంధం అయినప్పుడు ఇక్కడ ఆకాశం అనేటువంటిది ఏ విధంగా అంటే ఏదైతే ఉన్నదో ఈ ఆకాశంలోనే ఇది కూడా ఉంది. అంటే ఇప్పుడు మనం ఏమని చెప్పుకుంటామంటే ప్రమాత ప్రమేయం, జ్ఞాత జ్ఞేయము, ద్రష్ట లేదా దృక్కు అనేటువంటి ద్వంద్వాలతో కూడి ఉంటాం అన్నమాట. అయితే జీవుడు గనక లయమైపోయాడో ఇక జగత్తు అనేది ఉంటుందా? ఉండదు. ఎందుకు? జీవుడు తన తత్వాన్ని తాను అరశాడు అంటే తెలుసుకున్నాడు అంటే తాను పరబ్రహ్మమే అయ్యుండి ఈ యొక్క అస్థిరమైన దేహమనందు ఉండి నేను దేహాన్ని అనుకున్నాడు అనే భావన నేను ఈ విధంగా ఊహించాను కానీ నేను ఇది కాదు అన్నప్పుడు ఏమయ్యాడు? జీవుడు లేడు, జీవుడు లయమయ్యాడు. ఎందు? పరబ్రహ్మమునందు లయమయ్యాడు. అయితే జీవుడు లయమైతే ఏమవుతుంది? ఇక జగత్తు ఉంటుందా? జగత్తు అనేటువంటిది శరీరమే కదా, ఆ జగత్తు ఉండదు. అయితే జగత్తు కూడా లయమైపోతే ఇక జీవుంటుందా? అంటే జీవుడు లేనప్పుడు శరీరం ఉండదు, శరీరం లేనప్పుడు జీవి ఉండదు. ఈ అనుభవం అనేటువంటిది చెప్పేటువంటిదే అహం బ్రహ్మస్మి. ఇప్పుడు జీవి శరీరం రెండు లేకపోతే ఉండేటువంటిది ఈశ్వరతత్వమే, ఆ బ్రహ్మమే నేను అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేశారు. అంతేకాదు ఇంకా కూడా మూడోది అయినటువంటిది ఏంటి అంటే తత్వమసి. తత్వమసి అనేటువంటిది ఏ విధంగా అంటే జగత్తుకి జీవునికి ఏమి చెప్పారు అంటే ఈ రెండు కూడా జీవుని గురించి చెప్పినవి. తత్ త్వము అనేటువంటిది. అప్పుడు నేను బ్రహ్మమును అయితిని అని అహం బ్రహ్మస్మి అనేటువంటి వాక్యం స్ఫుటంగా తెలియజేసినప్పుడు మరి ఇంకొక విషయాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఈ తత్వమసి అనేటువంటి దానిని ఏ ఉపనిషత్ ప్రతిపాదించింది అంటే చాందోగ్యోపనిషత్తు. ఈ చాందోగ్యోపనిషత్తు ఏ విధంగా అంటే ఇక్కడ సర్వం కల్విదం బ్రహ్మ అంటే మనకంతా ఎదురుగ్గా ఉన్నటువంటిది. అయితే ఈ త దానినే ఏమని చెప్పారు? తత్ త్వము అసి. ఈ రెండు కూడా జీవుని గురించి చెప్పినవి. ఏ విధంగా అంటే తత్తు మరి సర్వము బ్రహ్మస్వరూపమైనప్పుడు నీవు అడిగినప్పుడు ఇక అయితే తత్ ఏ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మస్వరూపము ఏది సంస్థితమై రెండవది లేనిది అయి ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి అద్వితీయమై ఉన్నదో ఆ పదార్థమే ఆ పరమాత్మ వస్తువే త్వము నీవు అసి అయ్యున్నావు అని చెప్పడం. ఏ విధంగా ఏ పరమాత్మ స్వరూపమే ఏకమాత్రమై ఉన్నదో ఏకరసమాత్రమై ఉన్నదో అది విస్తారమై విచ్ఛిన్నమై పరిచ్ఛిన్నమైనట్లుగా నీవు ఊహిస్తున్నావో అవేమీ లేవు. అక్కడ ఉండేటువంటిది కేవల పరబ్రహ్మ సత్తా స్వరూపం. ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో రెండవ వస్తువు లేదు కదా, అప్పుడు నీవు కూడా అదే అయి ఉన్నావు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు ఇప్పుడు ఇక అయమాత్మ బ్రహ్మ అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నారు. అయం ఆత్మ బ్రహ్మ అనేటువంటిది ఏంటి? ఇది మాండూక్యోపనిషత్తు అనేటువంటిది ప్రతిపాదించింది. ఏ విధంగా అంటే ఇక్కడ ఉపాసనా ప్రకరణలో తెలియజేసిన విధంగానే సర్వం కల్విదం బ్రహ్మ అన్నప్పుడు జ్ఞాన ప్రకరణలో ఏ విధంగా అంటే ఎక్కడ నువ్వు ఉన్నావో ఎక్కడ నేను ఉన్నానో అవి ఆగిపోయినటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అదే మహావాక్యం అని చెప్పినప్పుడు ఇక మరి ఏ విధంగా అంటే ఇప్పుడు ఎవ్వరు ఎక్కడ ఏది అడిగినప్పటికీ కూడా అడిగేవాడు ఎవడు? జీవుడు. అడిగించేవాడు పరమేశ్వరుడు. అయితే ఇక్కడ ఏమని చెప్తుంది అంటే ప్రపంచం అనేటువంటిది పోతుందా? పోదు. జీవుడు పోడు. అయితే ఎలా ఉంటాయి అంటే ఇంకో రూపంలో ఉంటాయి. ఆ రూపమే అంటే అసలు ప్రపంచం వస్తే కదా పోవటానికి, జీవుడు వస్తే కదా పోవడానికి. అది ఇంకో రూపంలో ఉంటే సర్వవ్యాపకమైనటువంటి బ్రహ్మరూపం ఏదైతే ఉన్నదో ఆ రూపంలోనే ఉంటాయి ఈ యొక్క ప్రపంచం కానీ జీవుడు కానీ. అయితే ఇక్కడ మనం సర్వం కల్విదం బ్రహ్మం అనేటువంటిది ఏ విధంగా సర్వము నిండి ఉన్నటువంటి సత్తు ఏదైతే ఉన్నదో దానిని పట్టుకో. ఆ సర్వము నిండినటువంటి సత్తును పట్టుకోవడమే ఈ యొక్క సర్వం కల్విదం బ్రహ్మం అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు మరి ప్రత్యక్షము అనేటువంటిది పూర్ణ రూపాన్ని చూపిస్తుందా? చూపించలేదు. ఏ విధంగా అంటే జలము లేకుండా సూర్యరశ్మిని నక్షత్రాలు కనబడతాయి, కానీ పరిమాణం అనేటువంటిది తెలుస్తుందా? అస్సలు తెలియదు. కాబట్టి ఇటువంటి అనుమానాలతో కాకుండా ఏ విధంగా అంటే ఇక్కడ అయం అంటే ఈ ఆత్మ, అయం ఆత్మ, ఈ యొక్క ఆత్మ ఏమై ఉన్నది అంటే వాడు జగత్తులో ఉన్నప్పుడు జీవుడై ఉన్నాడు. ఆ జగత్తు జీవుడు అనేటువంటిది పరస్పరం రెండు తొలగిపోగా ఎక్కడికి పోయినాయి? ఇంకో రూపమైనటువంటి పరబ్రహ్మతత్వానికి పోయినాయి. ఆ పరబ్రహ్మ తత్వ రూపంలో ఉన్నవి. అందుకని ఇక్కడ ఉండేటువంటిది ఏంటి? సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మతత్వమే. ఈ రెండు పోయి కలిసినా, ఇంకో రెండు వందల పోయి కలిసినా, లేదా రెండు వందలు చ్యుతి చెందినా, ఏ విధంగా ఉన్నా ఈ ఆత్మ బ్రహ్మస్వరూపమే అనేటువంటిది జీవ సమస్య అనేటువంటిది పరిష్కారమైనప్పుడు, జగత్తు సమస్య కూడా పరిష్కారమైనప్పుడు ప్రపంచమయం అంతా కూడా బ్రహ్మమయమే అవుతూ ఉంటుంది అనేటువంటి ఏదైతే ఉన్నదో ఆ యొక్క మహావాక్యాలను గురించి శ్రీ సద్గురుదేవుడు తన యొక్క సన్నిధానమందు బోధించి ఆ మహావాక్యార్థమైనటువంటి విశేషణతో కూడినటువంటి అనుభవ సాధన అనేది చేయించి దాని ద్వారా ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో ఏక ఏవా ద్వితీయం బ్రహ్మ నేహ నానాస్తి కించన. ఇక్కడ ఏకమేవా అంటే ఉండేటువంటిది బ్రహ్మస్వరూపము ఒకటే. నువ్వు నాలుగు మహావాక్యాలుగా చెప్పినా, ఇంకొక నాలుగు వందలు కలిపి చెప్పినా, ఏ విధంగా చెప్పినా ఆ పరబ్రహ్మస్వరూపము నుండి విచ్ఛిన్నమైనట్లుగా బోధించి దాని యందు నిక్షిప్తమైనట్లుగా సంలీనమైనట్లుగా చెప్పేటువంటిది. అంటే పరబ్రహ్మతత్వము ఒకటి తప్ప మరొక వస్తువు లేదు. కనబడేటువంటివి ఇవన్నీ కూడా జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పరబ్రహ్మస్వరూపమే. మరి ఎందుకు ఇది అంటే అదే అశుద్ధం ఒళ్ళంతా పూసేసుకుని మళ్ళీ కడిగేసుకున్న చందంగానే శుభ్రమైనటువంటి మరి మనము ఈ యొక్క అజ్ఞాన మాంద్యము చేత మనం ఇదంతా కూడా ప్రపంచమైనటువంటి మలాన్ని పూసుకొని మళ్ళీ దాన్ని కడిగేసుకునేదానికి జ్ఞాన సముపార్జన చేసేటువంటి ఈ విధానాన్ని తేలికపాటుగా సులభతరంగా శ్రీ సద్గురుదేవులు మనకి ఉపదేశం చేసి, నాయనా నీ స్థానం ఇది కాదురా, నీవు పరబ్రహ్మ స్వరూపానివి, నేను పరబ్రహ్మ స్వరూపాన్ని, సర్వేక సమస్తం పరబ్రహ్మ స్వరూపమే, శబ్దము శబ్దమంతా బ్రహ్మమయమే, ఈ జగత్తు జగత్తంతా రసానురూపమైనటువంటి పరబ్రహ్మ స్వరూపం. ఏదైతే మనకు ప్రపంచానుభూతిగా కనబడుతుందో సర్వేక సమస్తం కూడా ఆ పరబ్రహ్మ స్వరూపానికి మిగిలి రెండవది అయిన భిన్న వస్తువు అనేది లేదు అని చెప్పడం కోసమే ఏ విషయం ద్వారా ఎవరికి ఎంత అనుకూలంగా చెప్పగలుగుతామో అని కొన్ని కొన్ని వేదాలలో నుండి కొన్ని విషయాలను ఉపనిషత్తులుగా, ఉపనిషత్తుల్లో నుండి మరికొన్ని ముఖ్యాంశాలుగా తీసి విభజించి వాటిని గురించి వివేచన చేసి వివరించి ఎంతో విశేషంగా చెప్పడం యొక్క అర్థమేమిటి అంటే ఆ పరబ్రహ్మతత్వాన్ని గురించి గ్రహించి పరబ్రహ్మతత్వమునందు వాడు పరివ్యాప్తమవుతాడు అనేటువంటి విషయం ద్వారానే శ్రీ సద్గురుమూర్తులు అటువంటి శ్రమకు ఓర్చి సమయాన్ని వెచ్చించి మరి ఎంతో సహనంతో శ్రీ శిష్యుడు కూడా తన యొక్క రూపాన్ని పొందుతాడు అనేటువంటి దానికోసమే సమయాన్ని వెచ్చిస్తూ చెబుతూ ఆ రూపంగా తయారు చేస్తూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు ఆ విధంగా చెప్పినటువంటి ఆ ఉపనిషద్ రీతిగానే నేనేమై ఉన్నాను, పరబ్రహ్మమనే అయి ఉన్నాను. అంటే నేను ఒక్కడనే అయి ఉన్నాను. మరి నువ్వేమై ఉన్నావు? నువ్వు కూడా పరబ్రహ్మమే అయి ఉన్నావు. ఈ చూడబడేది సర్వవ్యాపకమైనటువంటి అంత పరబ్రహ్మమయమే, అంతకు మించి మరొకటి లేదు. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని విన్నా, ఎన్ని చూసినా మరి ఈ విధంగా అనిర్వచనీయమైనటువంటి తత్వం ఏంటి? కేవలం ఆత్మమయంతో నిండినటువంటి అనుభూతి తప్ప మరొకటి లేనే లేదు అని చెబుతూ, అంతేకాదు అటువంటి అద్వైత జ్ఞానము అనేటువంటిది నిశ్చయమైంది కదా. నాకును బ్రహ్మమునకు కూడా ఎటువంటి భేదము లేదు. అది నిశ్చయమైన తర్వాత ఎటువంటిది అంటే ఉపనిషద్రీతిగా చెప్పినటువంటి మహావాక్యాల బోధానుసారం నేను ఆ పరబ్రహ్మ వస్తువునే, నేను ఒక్కడినే, పరబ్రహ్మ తత్వమే నేను, నేనే పరబ్రహ్మమును, ఇంకొకటి ఉన్నదా? లేనే లేదు అనేటువంటి రెండు కానటువంటిది కేవలము ఏకమాత్రమైనటువంటి విషయము పరబ్రహ్మ స్వరూపము అనేది నిశ్చయమైంది కదా. అయినప్పుడు ఇక నాకు బ్రహ్మమునకు ఏమైనా సరే తేడా ఉన్నదా, భేదం ఉన్నదా అంటే భేదమేమీ లేదు. అంటే ఏకాద్వితీయ బ్రహ్మము నేనే, ఇక్కడ ఒక్కటైనా నేనే, అనేకమైనా నేనే, రెండైనా నేనే, మరి మరి కొంత ఎంతో భిన్నమైనా కూడా నేనే. అందుకే ఏకా అద్వితీయ బ్రహ్మము, నేను ఒక్కడనే అయి ఉన్నాను, రెండవది లేనివాడనై ఉన్నాను. మరి రెండవదిగా చెప్పాలంటే అది నేనే, మూడోదిగా మూడు వందలోదిగా చెప్పాలన్నా అది నేనే. అంటే నేనేమై ఉన్నాను? పరబ్రహ్మ వస్తువునే అయి ఉన్నాను. నువ్వెంత ఎంత భిన్న సంఖ్యలో పోయి విస్తరిల్లుతావో అదంతా నేనే. అంత సూక్ష్మీకరించుకొని సంక్షిప్తం చేసి తీసుకొచ్చి పరబ్రహ్మమునందు దూరుతావో అది నేనే. కాబట్టి ఉండేటువంటిది అక్కడ వస్తుతత్వం ఒక్కటే. కాబట్టి నేనే అనేటువంటి నిశ్చయపూర్వకంగా అభ్యసించేటువంటి వాడు మాత్రమే ముక్తత్వాన్ని పొందుతాడు. అంతేకాని ఇక్కడ వనాల మధ్యలో అరణ్యాల మధ్యలో పొందదగినది ఇక్కడే ప్రాప్తమవుతుంది. ఎక్కడ? శ్రీ సద్గురుమూర్తి యొక్క కరుణ ఎక్కడ ఉన్నదో ఆ కరుణ ద్వారా జాలువారినటువంటి అమృతప్రాయమైన ఆ యొక్క పరబ్రహ్మ విద్యానుసారంగా అటువంటి తత్వం అనేటువంటిది గుహలలో తపస్సులు చేసి మరి అడవుల మధ్య నిర్జన ప్రదేశాలలో ఆకలి దప్పులకు ఓర్చుకుంటూ ఉష్ణోగ్రతలకి చలికి వాటికి కూడా వాతావరణ పరిస్థితులకు కూడా వాడు సహిస్తూ ఎంతో కష్ట నిష్ఠురములైనటువంటి విషయాలతోటి వాడు ఎంతో సాధించుకొని వచ్చేటువంటిది కేవలం శ్రీ సద్గురుదేవుని యొక్క సన్నిధానంలో కూడా తనకు పరబ్రహ్మతత్వానికి భేదము లేదు అనేటువంటి ముక్తత్వమైనటువంటి విషయం శ్రీ సద్గురుదేవుని యొక్క సాధనమునందు వాని యొక్క సాన్నిధ్యమునందు కూడా గ్రహించి నిశ్చయం చేసుకునేటువంటి వాడు అరణ్యాలలో పొందేటువంటి వాని యొక్క తత్వజ్ఞానము ఈ తత్వజ్ఞానము ఒకటే అవుతుంది అని చెబుతూ, కాబట్టి వేరొక చోటకి పోవలసిన అవసరం ఉన్నదా? ఎటో ఎటో వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ద్రిమ్మరులై తిరగడం తప్ప ఏదైనా సరే జ్ఞానాన్ని ఎవరైతే అభ్యాసం చేసి జ్ఞాన మార్గాన్ని విడిచిపెట్టకుండా ఉంటారో అటువంటి వారు ఎక్కడ ఉన్నా కూడా ఇటువంటి తత్వాన్ని పొందుతారు అని. అందుకే శ్రీ సద్గురుదేవు దేవుని దగ్గరే ఉండవచ్చు. ఆధ్యాత్మిక తత్వము అనేటువంటి దాని ద్వారా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, మరి అధిదైవికమైనటువంటి, ఆది భౌతికమైనటువంటి, ఆధ్యాత్మికమైనటువంటి తాపత్రయాలు సర్వము కూడా మరి సమయింపజేసుకొని ఏ పరబ్రహ్మతత్వం అయితే ఉన్నదో అది తప్ప మరొకటి లేదు అనే నిశ్చయానికి వచ్చి వాడు ముక్తత్వాన్ని పొందేటువంటి వరకు కూడా ఈ విధంగానే తెలియజేస్తూ, అంటే శిష్యుడనేటువంటి వాడు శ్రీ గురుదేవుని ద్వారా మహావాక్యాల యొక్క తత్వోపనిష్ఠుడై అయ్యాడనుకో, ఆ తత్వ ఉపదేశాన్ని పొందాడనుకో, ఆ తర్వాత వాడు ఎక్కడికి పోవలసినటువంటి అవసరం లేదు. ఎంతో శారీరక మానసిక వ్యయ ప్రయాసలు అనేటువంటివి అవసరం లేదు. శ్రీ సద్గురుదేవుని గనక త్రికరణ శుద్ధిగా త్రికరణ శుద్ధిగా త్రికరణ సహితంగా ఎవడు నమ్మి కొలిసి ఆ మార్గాన్ని అనుసరిస్తాడో అటువంటి బోధ ద్వారా మళ్ళీ కూడా ఆ తత్వాన్నే పరబ్రహ్మతత్వాన్నే పొందుతూ ఉంటాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.